శ్రీమతే రామానుజాయ నమః. ఆండాళ్ తిరువడిగలే శరణం. கத்துக் கறவை கணங்கள் பலகறந்து செத்தார் திரளழியச் சென்று செருச்செய்யும் குத்தமென்னில்லாத கோவலர்தம் பொற்கொடியே புத்தரவல்குல் புன்மயிலே போதராய் சுத்துத் தோய்மார் எல்லாரும் வந்து நின் முத்தம் புகுந்து முகில்வண்ணன் பேர் பாட சித்தாதே பேசாதே செல்வப் பெண்டாட்டி నీ ఎత్తుకురంగం పొరుళేలోరెంబావాయ్. కత్తుక్కరవై దూడలు గల ఆవుల యొక్క, పల అనేకములైన, కణంగళ్ మందలను, కరందు పాలు పితికిన వారై, సెత్తార్ శత్రువుల యొక్క, తిరల్ బలము, అళియ నశించునట్లు, సెన్రు దండెత్తి, సెరుచెయ్యం యుద్ధము చేసెడి, కుత్తుమెండ్రు ఏ విధమగు దోషమును, ఇల్లాద లేనివారైన, కోవలర్దం గోపాల వంశమున, పొర్కొడియే బంగారు తీగవలె ఉన్నదానా, పుత్తు పుట్టలోనున్న, అరవు పామును పోలిన, అల్గుల్ నిరంతరము గల్గిన నితంబము కలిగిన దానా, పున్మైలే వనమయూరముల వలె నున్నదానా, సెల్వపెండాటి సంపన్నురాలవగు ఓ అమ్మా పోదరాయ్ రమ్ము. సుత్తుం ఎల్లారం బంధువులందరును, తోళిమార్ ఎల్లారం చెలికత్తెలందరును, వందు వచ్చి, నిన్ నీ యొక్క, ముత్తం ముంగిట, పుగుందు ప్రవేశించి, ముగిల్వణ్ణన్ మేఘవర్ణుడగు శ్రీకృష్ణుని యొక్క, పేర నామములను, పాడ పాడుచుండగా, నీ నీవు, సిత్తాదే కదలకుండా, పేసాదే పలుకకుండా, ఎత్తుక్కు ఏ ప్రయోజనము నాశించి, ఉరంగం నిద్రించుచున్నావు? పొరుళ్ దీని అర్థమేమి? తాత్పర్యము: లేగదూడలు గలవియు దూడల వలెనున్నవియు నగు ఆవుల మందలన్నింటినో పాలు పితుకగలవారును శత్రువులను ఎదిరించి బలముతో యుద్ధము చేయగలవారును ఏ విధమగు దోషము లేనివారును అగు గోపాకుల వంశమున మొలచిన ఓ బంగారు తీగ, పుట్టలోని పాము పడగవలెనున్న నితంబ ప్రదేశము గలదానా, అడవిలో నెమలి వలె అందమైన కేశపాశములతో ఒప్పుచున్నదానా, రమ్ము. చుట్టములను చెలికత్తెలను మొదలగు అందరును వచ్చిరి, నీ ముంగిట చేరిరి. నీలమేఘవర్ణుడగు శ్రీకృష్ణుని నామమును కీర్తించుచుండిరి. కీర్తించుచున్నను నీవు ఉలకక పలుకక ఉన్నావేమి? ఓ సంపన్నురాలా, నీ నిద్రకు అర్థమేమో తెలుపుము. ఆండాళ్ తిరువడిగళే శరణం.